ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్య దశమ స్థానంలో, భాగ్య రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా 15వ తేదీ సాయంత్రం నుంచి ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి సాయంత్రం నుంచి మీరు ఏ కార్యక్రమాలైనా సరే నిరభ్యంతరంగా కూడా మీరు ప్రారంభించుకోవచ్చు. 6 దాటిన తర్వాత నుంచి మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేయాల్సిన పనులన్నీ కూడా నిరభ్యంతరంగా మీరు చేస్తారు. మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆయా కార్యక్రమాలన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాన్ని అందిస్తాయి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా అది మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం, బంధువులు మీ ఇంటికి రావటం, ఇలాంటివన్నీ కూడా సాయంత్రం తర్వాత నుంచి జరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు నచ్చిన, మీకు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మీకు మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వడం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి అందరూ మీ పనిని గుర్తిస్తారు. దానివల్ల మీ పేరు అటు ఉద్యోగంలో కానీ, బయట కానీ, సమాజంలో కానీ మీ పేరు దశ దిశలా వ్యాపించి మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పనితనాన్ని గుర్తించి మీకు గౌరవ సన్మానాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఏదైనా సరే సాయంత్రం నుంచి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఉదయం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకుల ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా దానికి సంబంధించిన చికిత్సా విధానాలను పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తండ్రి గారికి కానీ మీ తండ్రి సంబంధమైన బంధువులకి కానీ ఖచ్చితంగా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనారోగ్యాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వారి పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే కనుక అవి చోరీకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏదైనా ఒక వస్తువు పోతే అది ఖచ్చితంగా మళ్ళీ కొనుక్కోలేని స్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మరి దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సంతానంతో కూడా మీరు కొంచెం సౌమ్యంగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. మీ సంతానంతో సాధ్యమైనంత వరకు వాగ్వివాదాలకి, ఘర్షణకి, గొడవలకి పడకుండా కొంచెం వాటికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ వాగ్వివాదాలకు కానీ గొడవలకు కానీ కలహాలకు కానీ పెట్టుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఈ రోజున ఒక రకమైన మానసికమైన వేదన మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అది మీ వ్యక్తిగత భవిష్యత్తుకి సంబంధించి, ఆదాయానికి సంబంధించి ఆందోళన చెందడం, ఆదాయానికి సంబంధించి ఆందోళన చెందడం. ఏంటి మనం ఎంత కష్టపడుతున్నా డబ్బులు రావట్లేదు, ఎంత కష్టపడుతున్నా మనకి ఆదాయం సక్రమంగా ఉండటం లేదని ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత భవిష్యత్తుకు సంబంధించే కాకుండా మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో కూడా మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా అలాంటి వేదనకి, అలాంటి వాటికి మీరు కొంచెం దూరంగా ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి నష్టాలు వచ్చినా కూడా మీరు నిబద్ధతతో, నిజాయితీతో మీరు పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మ బలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి పనిచేస్తే, కష్టపరంగా మీరు నిబద్ధతతో కనుక కృషి చేస్తే ఖచ్చితంగా మరి సానుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదే ఇబ్బందులు అనేవి కామను, ఇబ్బందులు సమస్యలు అనేవి కామను. వాటిని పట్టించుకోకుండా కనుక మీరు కనుక కష్టపడి పని చేయగలిగితే చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున మీరు ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, ఇంకా ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం సాయంకాలం వరకు కూడా ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో, వ్యక్తిగత సంబంధాల విషయంలో, ఇలాగ అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య ఆరాధన అంటే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.